ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? కాంగ్రెస్ వైపు జగన్ చూస్తున్నారా? ఇప్పుడే ఢిల్లీ స్థాయిలో మంత్రాలు చేస్తున్నారా? చర్చలు దాదాపుగా ఒక కొలిక్కి వచ్చాయా? రీసెంట్గా ఏపీకి వచ్చిన అమిత్ షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఏం చర్చ జరిగింది? జగన్ ప్యాలెస్ల గురించి ఎందుకు ఆరా తీశారు? ఇక జగన్ పైన అయిపోయినట్టేనా అంటే అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి అంటుంది తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా. తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ హైకమాండ్ ఫోకస్ చేసింది. కేవలం 2 వారాల వ్యవధిలో ఏపీకి ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా రావడం ఆసక్తికరంగా మారింది. దీంతో ఏపీ రాజకీయాల్లో ఏదో జరుగుతున్నటువంటి చర్చ అప్పుడే మొదలైపోయింది. రీసెంట్గా ఏపీకి వచ్చినటువంటి అమిత్ షా ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ముఖ్యమంత్రి ఇంటికి వచ్చారు. అక్కడ CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కి ఆయన ఘన స్వాగతం పలికారు. స్వతహాగా ఇద్దరు నాయకులు సమావేశమైతే రాజకీయాల గురించి మాట్లాడుకోవడం సహజం. చంద్రబాబు పవన్ భేటీలో అమిత్ షా అదే అడిగారు. కాకపోతే తొలిసారి జగన్ ప్యాలెస్ల గురించి అమిత్ షా ఆరా తీయడం ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు పవన్ భేటీలో అమిత్ షా కూడా అదే అడిగారు. కాకపోతే తొలిసారి జగన్ ప్యాలెస్ల గురించి డిస్కషన్ నడిచాయి. బెంగళూరు ప్యాలెస్లో ఎన్ని రకాలు, హైదరాబాద్, తాడేపల్లి, ఏడుపులపాయ ఇళ్ల గురించి డీటెయిల్ చేసినట్టుగా వివరించారు. విశాఖలో కట్టినటువంటి ప్యాలెస్ గురించి నేతలు ప్రస్తావించినప్పుడు అది ప్రభుత్వ నిధులతో కట్టింది కదా అని అమిత్ షా అడిగారు. గతంలో అక్కడ టూరిజం శాఖకు చెందినటువంటి కాటేజీలు ఉండేవని, వాటిని కూల్చేసి ఆ ప్యాలెస్ను కట్టినటువంటి విషయాన్ని గుర్తు చేశారు. ఈ భవనం విషయంలో ఏపీ ప్రభుత్వం ఎన్జీటీ కోట్లాది రూపాయలు ఫైన్ వేసిన విషయాన్ని గుర్తు చేశారు ఏపీ పెద్దలు. ఎన్జీటీకి డబ్బు కట్టేశారా అని అమిత్ షా అడిగారు. ఇంకా లేదని, ఎన్జీటీ నిబంధనలు కఠినంగా ఉంటాయని లోకేష్ చెప్పారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్ ఎక్కువగా బెంగళూరులో ఉంటున్నారని, అప్పుడప్పుడు తాడేపల్లిలో వచ్చి మీడియాతో మాట్లాడి వెళ్ళిపోతున్న విషయాన్ని గుర్తు చేశారు నేతలు. ఈ విషయాన్ని ఏపీలో ప్రధాన పత్రికలు ప్రస్తావించాయి. ఢిల్లీ పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్నటువంటి ప్రచారం మేరకు ఈ మధ్యకాలం కాంగ్రెస్ పెద్దలతో జగన్ సంప్రదింపులు చేస్తున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఏపీలో వైసీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చారట. ఇప్పుడు ఈ విషయం బయటపడితే తనకు లేనిపోని ఇబ్బందులు వస్తాయని ఎన్నికలకు ముందు రివీల్ చేస్తే బాగుంటుందని జగన్ ఉన్నట్టుగా జోరుగా ప్రచారం నడుస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో జగన్ పార్టీ పరంగా కాస్త స్లో కావడం, షర్మిల దూకుడు ప్రదర్శించడం వెనక ఇదే కారణమని అంటున్నారు కొందరు నేతలు. ఇదే విషయం మీద గతంలో షర్మిలని మీడియా ప్రశ్నించిన సంగతి తెలిసిందే. ఈ లెక్కన రానున్న రోజుల్లో ఏపీ రాజకీయాల్లో ఏమైనా జరగొచ్చు, ఇది ఎటైనా తిరగొచ్చు అనేటువంటి మాట వినిపిస్తుంది. ఖచ్చితంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఇరికించేటువంటి ఆలోచనలో అమిత్ షా ఉన్నారని, ఇందులో జగన్మోహన్ రెడ్డి యొక్క తప్పు ఉండబట్టే దాన్ని లీగల్గా ముందుకు పొమ్మని అమిత్ షా పర్మిషన్ ఇచ్చారని తెలుస్తోంది.